హుస్నాబాద్ నియోజకవర్గంలోని కోహెడ మండలంలో పలు శంకుస్థాపనలు మంత్రి పొన్నం ప్రభాకర్. ముందుగా సీసీపల్లి గ్రామంలో చెంచచెరువుపల్లి నుండి వెంకటేశ్వరపల్లి వరకు బీటీ రోడ్ను, శ్రీరాములపల్లి రెండు గ్రామాల్లో అంగన్వాడీ భవన నిర్మాణం కోసం శంకుస్థాపన మరియు కోహెడ గ్రామంలో కొత్త పిఎస్సిఎస్ భవనము ప్రారంభం మరియు కుట్టు శిక్షణ పొందిన వారికి సర్టిఫికెట్లు పంపిణీ చేస్తూ అంగన్వాడీ పాఠశాల చిన్నారుల దుస్తులు పంపిణీ, ఓపెన్ జిమ్ ప్రారంభం అనంతరం గ్రామ పంచాయతీ భవన నిర్మాణంతో పాటుగా చిగురు మామిడి మండలంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట మండల అధ్యక్షులు, సీనియర్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ జగన్ రెడ్డి, ఈ ఊరోళ్ళు రండి, ఈ ఊరోళ్ళు రండి జర కొద్దిగా.
రోజు చేయాలి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇనాగ్రేషన్ చేసినాం, రోజు చేయాలి.
అదే.
అంతే సార్.
మంచిగా సార్ వేసేసాము సార్ బయట. ఇంటిగా మంచి క్రమశిక్షణ భోజనం దొరుకుతున్నాయి మనకి. ఏడుంటో తెలియలే. పొద్దుగాల టిఫిన్ తెస్తే మధ్యాహ్నం భోజనం పెట్టి రాత్రి అటుకులా ఏం చేస్తాం? మనకే తెలియదు ఏం తింటాము. ఇదే కదా చేలు అడుగులు వేస్తున్నాం సార్. వేస్తున్నారులే.
అదే కొద్దిగా ఆయన, కొద్దిగా మేడం, కొద్దిగా అడ్వైస్ తీసుకుంటా, ఎందుకంటే ఆయన ఇక సార్
అందరికీ అందరికీ
అది తీసుకోరా, ఫోటో తీసుకో, ఫోటో తీసుకో. అదే కదా, బాగా ఇబ్బంది. ఓకే, తీసుకో.
మార్నింగ్ మార్నింగ్.
అన్న, ఒక్కసారి ఇటు చూడండి అన్న.
నేను ఎందుకు ఉన్నది ఉన్నది సార్, ఉండను అట్లా. కొద్దిగా కొంచెం కొంచెం కొంచెం. ఓకే. ఓకే ఓకే.
ఓకే అన్న.
వాడుతురా? ఏం తింటుండ్రు? పాట పాడు.